భారతదేశంలో ఉన్న జాతీయ పార్టీలకు ప్రాంతీయ పార్టీలు అంటే గిట్టదు.
Malaysia.
అందులో భాగంగానే మరి అటు బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ఉత్తర భారతదేశంలో ప్రాంతీయ పార్టీలన్నింటినీ కూడా బొందబెట్టే ప్రయత్నం చేసినారు. ఈరోజు దక్షిణ భారతదేశంలో ఉన్న అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు వాళ్ళకు వంత పాడుతున్నాడు కాబట్టి వాళ్ళను ఉపేక్షించి మరి ఇప్పటికే స్టాలిన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టి యువ నాయకులందరినీ కూడా డిస్కరేజ్ చేసే విధంగా వాళ్ళెవ్వరు కూడా ఎదగకుండా చూసే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చూస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ గారు కూడా మరి ఇబ్బంది పెట్టి రాజకీయంగా ఎదగకుండా చూడాలనే కుట్రతోని ఈరోజు బీజేపీ పార్టీ ఒకవైపు, కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, రెండు జాతీయ పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం, ముఖ్యంగా యువ నాయకుల్ని ఎవరు ఎదగకుండా చూసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కేటీఆర్ గారి మీద పెడుతున్న కేసు కూడా అదే పద్ధతి. గతంలోనే ఈ ఫార్ములా రేస్కు సంబంధించి ఈడీ కేసు చేసినారు. మరి గతంలో ఎంక్వైరీలు కూడా అయినాయి, అటు ఏసీబీ ఎంక్వైరీ అయింది. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి పెట్టినా ఎన్ని విధాల మీరు ఇబ్బందులు పెట్టాలని చూసినా బీఆర్ఎస్ పార్టీ పాలనలో మీసమెత్తు కూడా తప్పు జరగలేదు. గతంలో కూడా కేటీఆర్ గారు చాలా స్పష్టంగా మీడియా ముందుకు వచ్చి అనేక మార్లు చెప్పినారు, ఈ ఫార్ములా రేస్లో ఉన్న ఉదంతాలు ఏంటి, అసలు విషయం ఏంది, ఎందుకు పెట్టుకున్నాం, ఏం సంగతి అని. ప్రపంచవ్యాప్తంగా మరి కొన్ని పట్టణాలే, పేరున్న పట్టణాలలో మాత్రమే గతంలో ఈ ఫార్ములా రేస్ జరిగింది. ఆ వరుసలో మన హైదరాబాద్ పట్టణం కూడా ఉండాలనే ఉద్దేశంతో భారతదేశంలో ఎక్కడా చేపట్టని కార్యక్రమాన్ని ప్రెస్టీజ్గా తీసుకొని హైదరాబాద్లో ఈ ఫార్ములా రేస్ పెట్టడం వల్ల ఏడు వందల కోట్ల పెట్టుబడులు మనకు వచ్చినాయనే మాట స్పష్టంగా చెప్పినారు. ముప్పై ఐదు వేల మంది బయట దేశాల వాళ్ళు వచ్చి ఈ ఫార్ములా రేస్ వీక్షించడానికి ఇక్కడ వచ్చినప్పుడు అనేక వ్యాపార సంస్థలకు లాభాలు కూడా జరిగింది, అనేక మందికి ఉపాధి అవకాశాలు పెరిగినాయి. ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నడిబొడ్డున పెట్టిన ఈ ఫార్ములా రేస్ వల్ల తెలంగాణ రాష్ట్రానికి, ముఖ్యంగా ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చిందో చాలా స్పష్టంగా ఆ రోజు లెక్కలతో సహా చెప్పినప్పటికీ కూడా ఈరోజు కావాలని కక్షపూరితంగా మరి కేటీఆర్ గారిని ఇబ్బందులు పెట్టాలని చెప్పి ఈరోజు కేసు పెడతా ఉన్నారు. మీరు ఏ కేసు పెట్టినా, ఎంత గింజుకున్నా, మీరు ఏం చేసినా అందులో దొరికేదేమీ లేదు. కేవలం స్థానిక సంస్థల ఎన్నికల ముందు కేటీఆర్ గారిని బదనాం చేయాలనే ఉద్దేశంతో మీరు చేస్తున్న కక్షపూరితమైనటువంటి చర్య, దీనికి భయపడేదేం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా ఎప్పుడు కూడా తప్పు చేయలేదు, రేపు భవిష్యత్తులో కూడా చేయదు. అసలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి కుట్రలు చేస్తూ ఉన్నాడు. అటు కేసీఆర్ గారిని టార్గెట్ చేయడం, కేటీఆర్ గారిని టార్గెట్ చేయడం, ఎటుపెట్టి బీఆర్ఎస్ నువ్వు మనం ఇబ్బంది పెడితే మనం ఆ స్థలాన్ని ఆక్రమించుకోవచ్చు, రూరల్ ఏరియాలో రేపు భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి ఆయన చేస్తున్న ప్రయత్నం. మరి గతంలో కేసీఆర్ గారు కూడా కాళేశ్వరం మీద ఈడీకి ఎంక్వైరీకి వచ్చేటట్టుగా ఎట్లా బడే బాయ్ చోటబాయ్ కలిసి ప్లాన్ చేసి చేసినారో మనందరికీ తెలుసు. అదేవిధంగా కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని అన్ని అనేక మార్లు అనేక రకాలుగా మరి కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో మనందరికీ తెలుసు, కవిత గారిని కూడా కావాలని కేసీఆర్ గారిని మానసిక శోభ గురి చేయాలనే ఉద్దేశంతో కవిత గారిని ఐదు నెలల పదకొండు రోజుల పాటు జైల్లో ఉంచినారు. ఈ విధంగా మరి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని టార్గెట్ చేసుకుంటూ బీఆర్ఎస్ పతనాన్ని కోరుకుంటున్నారు. వాళ్ళు ఎంతైతే పతనాన్ని కోరుకుంటున్నారో అంత ఉవ్వెత్తున రేపు ఖచ్చితంగా ఏ ఎన్నిక వచ్చినా, ఎలాంటి సందర్భం వచ్చినా బీఆర్ఎస్ పార్టీ ప్రజల మన్నలతోని, ప్రజల ఆశీస్ ఆశీర్వాదంతో తప్పకుండా రేపు రేవంత్ రెడ్డి ముక్కు నేలకు రాసే విధంగా అంత ఎత్తుకు ఎదుగుతుంది ఖచ్చితంగా. ప్రాంతీయ పార్టీల్ని మీరు ఏదో తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతీయ పార్టీ వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది కాబట్టే ఆయన టీపీసీసీ అధ్యక్షుడిగా మారి ఆ తర్వాత ఇలా ముఖ్యమంత్రి అయ్యిండు. ఇలా కేసీఆర్ గారి రుణం నువ్వు వెయ్యి జన్మలు వచ్చినా తీసుకోవు రేవంత్ రెడ్డి, అంత గొప్ప వ్యక్తి ఆయన. ఈ రాష్ట్రానికి ఒక గుర్తింపు తీసుకొచ్చిన అటు IT శాఖ మంత్రి కేటీఆర్ గారు కావచ్చు, అన్ని రంగాలలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రస్థానంలో ఉంచిన కేసీఆర్ గారు కావచ్చు, తెలంగాణ ప్రజలు ఎప్పటికి కూడా వాళ్ళని మర్చిపోరు. ఈ చరిత్ర హీనులైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఆడుతున్నారు. అటు నరేంద్ర మోడీతో ఒప్పందం చేసుకొని కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా తప్పకుండా కేటీఆర్ఏ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. మీరు ఎన్ని కక్షలు చేసినా చెల్లవు. అదేవిధంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకే ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారు. ఇది ముందుగానే మేము జోస్యం చెప్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇటు ఫోటోలు
ఒక ఫోటో దిగురా.
ఫోటోలు. నరేష్ కొట్టు.
సరే, కూర్చోండి.
రవాణా.